జగన్ లడ్డూలో కల్తీ నెయ్యి కలిపిన జగన్, లడ్డూలో కల్తీకి నెయ్యి కలిపిన జగన్, కోట్లు దోపిడీ చేసిన జగన్, కోట్లు దోపిడీ చేసిన జగన్, కోట్లు దోపిడీ చేసిన జగన్.
గతంలో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో జరిగేటటువంటి కల్తీ లడ్డు వ్యవహారంపై మాట్లాడి ఆ రోజు అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఆ రోజు అనుమానం వ్యక్తం చేసినట్లే వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో కలియుగ వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డూని ఎంతో పవిత్రంగా భావించేటటువంటి లడ్డూని కల్తీ చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కూడా దాన్ని నిర్ధారణ చేసి ఈరోజు జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి సింథటిక్ నెయ్యిని వాడారనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. వారికి దేవుడి మీద భక్తి లేదు, దేవుడంటే భయం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని విధాలుగాను కూడా వాళ్ళు హిందూ ధర్మాల్ని అప్రతిష్ట చేసే విధంగా, దేవుళ్ళతో ఆటలాడుకునే విధంగా వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా మనం చూసాం. ఈరోజు ఈ కల్తీ నెయ్యికి సంబంధించి దాదాపు 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి దాదాపు 250 కోట్ల రూపాయలు వీళ్ళ పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా గమనించాలి. సిట్ రిపోర్ట్లో వీళ్ళకి ఏమన్నా క్లీన్ చిట్ ఇచ్చిందా? వీళ్ళు ఎందుకు ఇంత ఉత్సాహం చూపుతున్నారు? ఎందుకు వీళ్ళు ఇంకా అసత్య ప్రచారాలు చేస్తున్నారు? ఎందుకు ఏ విధంగా దీన్ని పక్కదోవ పట్టించాలని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు? సిట్ ఏమీ వీళ్ళకి కల్తీ నెయ్యి కాదని ఎక్కడ ఇవ్వలేదే. సిట్ స్పష్టంగా చెప్పింది, ఇందులో సింథటిక్ నెయ్యి వాడారు, కల్తీ నెయ్యి వాడారని. దానికి సంబంధించి ఈరోజు జంతు కొవ్వుని వాడినటువంటి సింథటిక్ నెయ్యి అది, అందులో ఉన్నటువంటి నేతిని వాడినటువంటి పరిస్థితిని ఈరోజు వాళ్ళు కనీసం పశ్చాత్తాపం పొందకుండా ఈరోజు మరలా దేవుళ్ళని కూడా అపహాస్యం చేసే విధంగా దేవుళ్ళు గుళ్ళకి వచ్చి అబద్ధాలు ఈరోజు పుష్కలంగా వల్లి వేస్తున్నారంటే వీళ్ళకి అసలు కనీసం దేవుడి మీద భయం ఉందా? హిందూ ధర్మాల మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? అటువంటివి ఏమీ లేకుండా నిర్భీతిగా వీళ్ళు చేసేటటువంటి పాపాలన్నీ చేసి ఆ పాపాలని కనీసం కడుక్కుందాం, పశ్చాత్తాపం పొందుదాం అనేది కూడా లేకుండా మరలా అవే ఆరోపణలు చేస్తూ పక్కదోవ పట్టించే పరిస్థితి ఉంది. ఈరోజు మనందరం కూడా చూసాం, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతని దెబ్బతీసే విధంగా ఆ రోజు కరుణాకర్ రెడ్డిని, సుబ్బారెడ్డిని అక్కడ నియమించి వీళ్ళ చేసినటువంటి అపచారాలన్నీ కూడా మనందరం కూడా అన్ని విధాలుగాను కూడా చూసాం. వీళ్ళ దోపిడీని అన్ని విధాలుగాను కూడా చూసాం. సామాన్యులని కూడా దర్శనాలు కూడా చేయనివ్వకుండా ఆ రోజు ఈరోజు ఒక గుడి చైర్మన్గా కూర్చుని ఆ రేట్లు ఇలా పెంచేయండి, ఈ రేట్లు ఇలా పెంచేయండి అని అపహాస్యం చేసినటువంటి పరిస్థితి. ఆ విధంగా కల్తీ నెయ్యితో లడ్డూలను చేసి ఈరోజు కోట్లాది కోట్ల రూపాయల్ని ఈరోజు పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితి. వాళ్ళ పిఏ ఖాతాల్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయి అనేది స్పష్టంగా 4.5 కోట్ల రూపాయలు జమ అయినటువంటి విషయాన్ని కూడా ఈరోజు రిపోర్టుల్లో రావడం జరిగింది. ఏమాత్రం పలుకుబడి లేనటువంటి వ్యక్తులు ఒక డైరీని బెదిరించి కమిషన్ తీసుకుని ఈరోజు ఆ విధంగా వాళ్ళు నెయ్యిని సప్లై చేసి ఆ రోజు ఏ విధంగా కల్తీ లడ్డుని అమ్మి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారనే దానికి నిదర్శనం. ఈ రోజు కూడా వారికి కనీసం బుద్ధి లేకుండా ఇటువంటి తప్పుడు ప్రచారాలు, ఆ సిట్ రిపోర్ట్ వచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చిందని చెప్పి మాకేమీ జరగలేదని చెప్పి తప్పుడు ప్రచారాలు చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళకి సిగ్గుంటే రిపోర్ట్లు మరలా మరలా చదువుకోవాలి. చదువుకోవడం చేత కాకపోతే చదువు వచ్చిన వారితో చదివించుకోవడం మంచిది. ఆ విధంగా చూస్తే ఆ రిపోర్ట్లో స్పష్టంగా ఏ పేజీలో ఏ విధంగా ఉందనేది తెలుస్తుంది. అది చదువుకొని ఈరోజు మరలా మాట్లాడితే బాగుంటుంది. ఆ విధంగా వీళ్ళ చేసినటువంటి తప్పుడు విధానాల్ని ప్రజలందరూ కూడా గమనించారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో హిందూ దేవాలయాలతో ఆడుకున్నారు, హిందూ దేవుళ్ళతో ఆడుకున్నారు. అంతర్వేదిలో మనం చూసాం, అంతర్వేది రథాన్ని కూడా వాళ్ళు తగలబెట్టేసిన పరిస్థితి. అలాగే ఈరోజు రామతీర్థంలో రాముడి విగ్రహాల్ని విధ్వంసం చేశారు. అలాగే ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిలో వెండి సింహాలు దొంగిలించినటువంటి పరిస్థితి. ఆ విధంగా అలాగే సింహాద్రి అప్పన్న గుడిలో అపచారాలు. ఈ విధంగా అందరి దేవుళ్ళతోనూ కూడా వీళ్ళు ఆడుకుని ఆ విధంగా హిందూ ధర్మాలను అపహాస్యం చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ కూడా మన నియోజకవర్గంలో కూడా అదే విధంగా పరిస్థితి ఉంది. రేలంగి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని కడతానని చెప్పి అక్కడ గుడి ఇప్పించేసి అపహాస్యం చేసినటువంటి పరిస్థితి. అలాగే దువ్వ దానేశ్వరి అమ్మ తల్లి గుడికి నేను 25 లక్షలు ఇస్తానని చెప్పి అక్కడ గుడి ఇప్పించేసి అక్కడ నిధులు కేటాయించకుండా అక్కడ గుడిని అమ్మవారిని బయట పెట్టినటువంటి పరిస్థితి. అంతటి వెధవలు పరిపాలన చేస్తే రాష్ట్రం ఏ విధంగా ఉంటుంది అనేది 2019 నుంచి 24 వరకు నిదర్శనం. వీళ్ళు అన్ని విధాలుగాను కూడా అన్ని గుడుల్ని కూడా భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. నిధులు కేటాయించకుండా, నిధులు తీసుకురాకుండా అమ్మవారిని బయట పెట్టి 25 లక్షలు ఇస్తానని చెప్పినటువంటి ఇక్కడ మాజీ మంత్రి కారుమూరి 25 లక్షలు నేను గుడి కడతానని చెప్పి ఇస్తానని చెప్పి అక్కడ ఒక డెవలప్మెంట్ కమిటీ వేసి ఆ కమిటీకి వీళ్ళు ఇచ్చినటువంటి చందా ఎంత, కోటి రూపాయల నిధులు తీసుకొస్తామని చెప్పారు. రూపాయి నిధులు కూడా తీసుకురాలే. వీళ్ళు ఆ విధంగా దేవాలయాలను కూడా భ్రష్టు పట్టించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దువ్వ దేవాలయానికి 3 కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలింగ దేవాలయానికి కూడా 3 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంతటి దోచుకోవడంతో పాటుగా దేవుళ్ళతో కూడా ఆటలాడుకున్నటువంటి దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళు మేకవన్నెతో మేకవన్నె పులులు వీళ్ళందరూ కూడా. అటువంటి దుర్మార్గుల్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. భవిష్యత్తులో కూడా మీకు ఈ ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు. మీరు చేసినటువంటి పాపాలు మీ మెడలకి చుట్టుకొని మీరు అధపాతాళానికి వెళ్ళారు, అక్కడే ఉంటారు, ఇంకా పైకి వచ్చే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.